Telangana రాష్ట్రంలో కులగణన జరగడము రాహుల్ గాంధీ గారి ఆలోచన, ఎవరి స్థాయి ఎంతో తేలాల్సిందే, వారికంతా రాజకీయపరమైనటువంటి రిజర్వేషన్లు కానీ, ఈ దేశానికి సంబంధించినటువంటి విద్య ఉద్యోగాలు కానీ, దేశానికి సంబంధంలో కూడా అందరికీ సమాన హక్కులు జరగాలి, రావాలి, వివక్ష పోవాలి, అసమానత తొలగాలని చెప్పని, దీనికి ఒకటే మార్గం కులగణన జరగాలని చెప్పని కోరిన క్రమంలో ఓవైపు భారతీయ జనతా పార్టీ బహుశా మూడు సంవత్సరాల క్రితం అనుకుంటా సుప్రీంకోర్టులో రాజ్నాథ్ సింగ్ గారు అప్పుడు మంత్రివర్యులుగా మేము కులగణనకు వ్యతిరేకమని చెప్పినటువంటి మాటను అఫిడవిట్ రూపంలో కూడా ఇచ్చిన సందర్భంలో కులగణన జరిగి తీరాల్సింది చెప్పినటువంటి భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారి నినాదం, ఆ నినాదాన్ని అందిపుచ్చుకొని తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ కులగణన జరిపి తీరాల్సిందని చెప్పని తెలంగాణలో కులగణన జరిపితే లెక్క పక్కాగా తేలింది యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం అనే మాట. శాస్త్రీయ పద్ధతిలో యాభై ఆరు రోజులు మొదటి దశలో, రెండో దశలో పది రోజులు కలిపి అరవై ఆరు రోజులు పైగా ఒక లక్ష మంది ఎన్యూమరేటర్లతోటి డెబ్బై వేల మంది కంప్యూటర్ ఆపరేటర్లతోటి క్రోడీకరించి సంక్షిప్తంగా ఈరోజు ఈ దేశ జనాభా లెక్కలు జరపమన్నటువంటి భారతీయ జనతా పార్టీ మా రాహుల్ గాంధీ గారి ఆలోచనతో మేము చేసినామని చెప్పిన తెలంగాణ రోల్ మోడల్ అయిన వేళ కులగణన జరిగిన తర్వాత ఇతర రాష్ట్రాలన్నీ కూడా మన రాష్ట్రం వైపు చూసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఏ విధంగా జరిగిందో చెప్పని అడుగు అడిగి తెలుసుకుంటున్న సందర్భంలో కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఆ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్ గా, ఆ రోజు బీసీ ప్రెసిడెంట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు బీసీ అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ ఉన్న వేళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాల్లో కల్పించాలని చెప్పండి. రాష్ట్ర శాసనసభలో బీసీ బిడ్డ అయినటువంటి బీసీ సంక్షేమ శాఖ మాజీ పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఈ చట్టాన్ని రూపొందించే బిల్లును ప్రవేశపెట్టినప్పుడు ఆ చట్టం రూపొందించే ఆ బిల్లును బలపరిచే అవకాశం ఓ బీసీ బిడ్డగా నాకు అవకాశం రావడం, ఆ బీసీ బిల్లు ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఆమోదింపబడి కేంద్రానికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ ద్వారా పంపించి రాష్ట్రపతి ద్వారా షెడ్యూల్ నైన్లో రాజ్యాంగ సవరణ జరిపి చేర్చమని చెప్తే బీజేపీ ఇప్పటి వరకు కూడా దిగిరాని సందర్భంలో మా చిత్తశుద్ధి నిరూపించుకున్నాం, మీ చిత్తశుద్ధి నిరూపించుకుని బీజేపీని అడుగుతున్నా, బీఆర్ఎస్ అడుగుతున్నా. రాష్ట్ర శాసనసభలో మాత్రం బీజేపీ అనేది మీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనుకూలమని, బీఆర్ఎస్ అనేది నలభై రెండు శాతం రిజర్వేషన్ అనుకూలమని, కానీ రాష్ట్రపతి ఆమోదనానికి వెళ్ళిన తర్వాత మాత్రం ఇప్పటి వరకు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఒప్పించడంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు విఫలమైన వేళ జంతర్ మంతర్లో బీసీ సంక్షేమ సంఘాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఒత్తిడి పెంచే క్రమంలో శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అటు బీఆర్ఎస్ అటు బీజేపీ అన్ని పార్టీలు పిలిచినట్టే మమ్మల్ని ఆహ్వానిస్తే ఆ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో మీ అందరూ కూడా జంతర్ మంతర్లో ధర్నా చేసి బీజేపీకి మీరు వెంటనే అమలు చేయండి చెప్పండి ఇప్పటివరకు కూడా పట్టించుకున్న సందర్భంలో ఈరోజు దేశ జనాభా లెక్కలతో పాటు కులగణన జరపాలంటే మీరు జరపమన్న బీజేపీ ఈరోజు తెలంగాణ రోడ్ మోడల్ అయిన తర్వాత రాహుల్ గాంధీ గారు ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఈరోజు కులగణన జరపాల్సిందే, ఒకళ్ళు మీరు జరిపితే మీ వచ్చిన తర్వాత జరుపుతామని చెప్పినటువంటి డిమాండ్ భయపడి ఈరోజు కులగణన కూడా చేస్తామని చెప్పి దిగచ్చిందంటే తెలంగాణలో జరిగినటువంటి కులగణన దెబ్బకే ఈరోజు బీజేపీ జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తామని చెప్తుంది అనే మాట తప్ప మరొకటి కాదు. అయినా ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు సెప్టెంబర్ జరగాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ఇంకా రాజ్యాంగ సవరణ జరపలేదు కాబట్టి ముందుకు వెళ్లాల్సింది, నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాల్సిందే చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ కొండ ప్రభాకర్ గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు చేసిన సూచనలు బీసీ సంఘాలన్నీ కూడా నలభై రెండు శాతం వెళ్ళాలని చెప్పంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకురావడానికి క్యాబినెట్ కూడా ఆమోదం పొంది నలభై రెండు శాతంతో మేము ముందుకు పోతామని చెప్పాలి. ఈరోజు మేము చిత్తశుద్ధి నిరూపించుకుని ముందుకు పోయేటువంటి క్రమంలో తెలంగాణ ఉన్నటువంటి బీసీ సంఘాలను కూడా హర్షిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో నేను బీసీ బిడ్డలంగా సాటి బీసీ బలహీన వర్గాలందరూ కూడా ఈ రాబో ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించే విధంగా రేవంత్ రెడ్డి గారు మరింత ముందుకు వెళ్లే విధంగా వెళ్లే విధంగా ఈ ఎన్నికలు మీ తీర్పు ఇవ్వాలని చెప్పి సందర్భంగా ఎవరైతే బీజేపీ బీఆర్ఎస్ బీసీలకు సంబంధించినటువంటి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడంలో మన ముందుకు రాలేని వారికి తగిన బుద్ధి తగిన సమాధానం ఈ ఎన్నికల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ ఒకరిద్దరు అంటున్నారు ఈరోజు మా చిత్తశుద్ధి నిరూపించుకున్నాం, మీ చిత్తశుద్ధి నిరూపించుకోమని మేము బీజేపీని కోరుతా ఉన్నాం, మీ చిత్తశుద్ధి నిరూపించుకోమని బీఆర్ఎస్ పార్టీ కోరుతున్నాం. నలభై రెండు శాతంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోవడానికి ఈరోజు మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మార్గాలన్నింటినీ మేము సవరిస్తూ ఆ మార్గాల ద్వారా మేము ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సంబంధించిన మంత్రులు kishanreddy గారు కానీ సంజయ్ గారు ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ నైన్ లో షెడ్యూల్లో చేర్చినట్టయితే ఇంకా మరి విద్యా ఉద్యోగాలకు కూడా మనం నలభై రెండు శాతం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రేపు రాజకీయ పరంగా మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ ఆర్డి ఆర్డినెన్స్ ద్వారా ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మరి ఆ సన్మానాలు కానీ ఇంకా బీసీ సంఘం సంబంధించినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఏదైతే హర్షాన్ని వ్యక్తం చేస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతున్న తరుణంలో ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఇప్పటికే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ర్యాలీ రూపంలో చేసిన సందర్భం ఈరోజు ఇక్కడ కూడా వచ్చి మాకు సన్మానం చేస్తూ ప్రభుత్వాన్ని సన్మానం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. సాటి బీసీ బిడ్డలంగా ఈ జిల్లాలో బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయిన వాళ్ళంగా మీ వెంట ఉంటామన్నమాట. ఈ రోజు బీసీ సంఘాల ద్వారా వస్తున్నటువంటిది బీసీ ప్రజలు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా ముందుకు రావాలని చెప్పాలి. రాబో రోజుల్లో కూడా బలహీన వర్గాల అభ్యున్నతికి ఈ తెలంగాణలో దేశవ్యాప్తంగా కూడా ఒకే ఒక పార్టీ ఇంతకుముందు కూడా తెలుసు.